నమస్తే అందరికి, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. వామ్మో, పని మనిషికి నెలకు 7 లక్షల జీతమటగా దుబాయ్లా. నెలకు 7 లక్షలు అంటే ఏడాదికి 84 లక్షలు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు కూడా అంత ప్యాకేజ్ ఉండదు కదా. అసలు ఆ జీతం చూస్తుంటే నాకైతే ఆ పని చేస్తే మంచిగుండు అనిపిస్తుంది. అంత జీతం ఇస్తున్నారంటే ఎన్ని కండిషన్లు పెడతారో, ఏమేం పనులు చెప్తారో. మళ్ళీ పని మనిషి అన్న పేరు ఒకటి. ఎందుకు వచ్చిన జీతం, ఏమిటికి వచ్చిన పని, నాకేం వద్దు. కానీ ముందుగా అయితే మీరు స్మార్ట్ వార్తలలో ఏం చేస్తారు, హెడ్లైన్స్ చూసిరా పోర్రి. మోడీ సారు బయట పెట్టిండు సీక్రెట్, పవన్ సారు చేతికిచ్చిండు చాక్లెట్. ఆగమాగం చేసింది గాలి దుమారం, రేకుల టేల ఇల్లెక్కి కూసునుడే ఇచ్చంత్రం. మామిడి పండ్లు సాగు చేస్తున్న ఎగసం మంత్రి గారు, అరబ్ దేశాలలో నడుస్తుందట ఫుల్ డిమాండు. భగవద్గీత పుస్తకాలే పెళ్లిళ్ళ రిటర్న్ గిఫ్టులు, మస్తు సంబరపడ్డరట పెళ్లికొచ్చిన గెస్టులు. నిన్న అమరావతి రాజధాని పనుల రీఓపెనింగ్ కానీ ప్రధాని మోడీ సార్ వచ్చే కదా, రిమోట్ కట్ కొత్తి వర్చువల్గా ఓపెనింగ్లు చేసినాక ఓ పెద్ద సీక్రెట్ బయట పెట్టిండు వాళ్ళ. అదేందో తెలుసా? గుజరాత్ సీఎంగా పనిచేస్తున్న కొత్తలా ఉమ్మడి ఆంధ్ర సీఎంగా పనిచేస్తున్న చంద్రబాబు సార్ తానా టెక్నాలజీ పాఠాలు నేర్చుకున్నాడట మోడీ సారు. అంటే బాబు సారే మోడీ సార్కు టెక్నాలజీలో తొలి గురువు అన్నట్టు.
మీ అందరినీ కలవడం నాకు ఆనందముగా ఉన్నది. అమరావతి కేవలం ఒక నగరం కాదు, అమరావతి ఒక శక్తి.
ఇన్నరా మోడీ సారు తెలుగులో ఎట్లా దంచిండో, మంచిగా ప్రిపేర్ అయ్యి వచ్చినట్టున్నాడు.
ఆంధ్రప్రదేశ్ను ఆధునిక్ ప్రదేశ్గా మార్చే శక్తి, ఆంధ్రప్రదేశ్ను అధునాతన్ ప్రదేశ్ గా మార్చే శక్తి. చంద్రబాబు గారు, బ్రదర్ పవన్ కళ్యాణ్, ఇది మనము చెయ్యాలి, ఇది మనమే చెయ్యాలి.
పగటిలి 3 ఒట్టంగా గన్నవరం ఎయిర్పోర్ట్ల దిగి చక్కగా అమరావతిలో పెట్టిన సభకచ్చిండు మోడీ సారు. ధర్మవరం పట్టుబట్టలతోటి సన్మానం చేసిండు బాబు సారు. మొదలు మంత్రి నారాయణ సారు మాట్లాడినాక మంత్రి లోకేష్ సారు మైక్ అందుకొని,
ఒక్క పాకిస్తాన్ కాదు, 100 పాకిస్తాన్లు వచ్చినా భారతదేశ నేలపై మొలిచిన గడ్డి కూడా పీకలేరు. 100 పాకిస్తాన్లకు సమాధానం చెప్పే ఒక్క మిసైల్ మన దగ్గర ఉంది. ఆ మిసైల్ ఏంటో తెలుసా?
నమో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు.
అటెంకా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సారేమో అమరావతి రైతుల త్యాగాలను తలుసుకుంటా మెచ్చుకున్నాడు. మోడీ సారిస్తున్న సపోర్ట్ను తారీఫ్ చేసిండు.
ఆ రోజున దివ్యాంగులను కూడా లాఠీ దెబ్బలు నా గుండెలు ఇంకా సజీవంగా ఉన్నాయి. ఆ బాధ మేము మర్చిపోలేదు, ఎవరిని మర్చిపోనివ్వలేదు. అందుకని దానికి సజీవ సాక్షి ఈ రోజున తిరిగి పునఃప్రారంభానికి గౌరవ ప్రధానమంత్రి గారు రాక. ఆ రోజున మహిళలు, విద్యార్థులు చేసిన పోరాటం, మీరు పడిన అవమానాలు, మీపై పడ్డ గాయాలు ప్రతి ఒక్కటి మనసులో ఉంది. మీ త్యాగాన్ని మేము మర్చిపోం. మీరు చేసిన త్యాగానికి జవాబుదారీగా ఉంటాం.
అన్నట్టు స్పీచ్ ఇచ్చిపోతుంటే పవన్ సార్ను దగ్గరికి పిలుచుకొని మోడీ సారు చాక్లెట్ గిఫ్ట్ ఇట్లిచ్చిండు. చాక్లెట్ చూసి బాబు సారు తీసుకున్న పవన్ సారు ఒగ నవ్వుడు కాదిగా. ఆ తర్వాత బాబు సారుండి 3 ఏండ్లల్లో అమరావతి పూర్తి చేసి ఓపెనింగ్కు మళ్ళా మోదీ సార్నే పిలుస్తాం రావాలి అని మాట్లాడిండు.
ఈ నగరాన్ని భావి తరాలకు 21st century కింద ప్రపంచం మెచ్చే నగరం తయారు చేసే విధంగా తయారు చేస్తామని ఈ సభ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
దునియా మొత్తంలో అమరావతి సిటీని నెంబర్ 1 లెక్క తీర్చిదిద్దుతామన్నాడు.
Honourable Prime Minister, after 3 years he has to come for inauguration of new capital. We are confident of building within 3 years time. With your kind cooperation, we'll get it done.
భూములిచ్చిన అమరావతి రైతులను వాళ్ళ ఉద్యమాన్ని మెచ్చుకుంటా
ఇలాంటి ఉద్యమాన్ని నా చరిత్రలో ఎప్పుడూ చూడలేదు, మళ్ళీ చూస్తానని కూడా నమ్మకం లేదు. అలాంటి ఉద్యమం చేసిన ఉద్యమకారులందరికీ సెల్యూట్ చేస్తున్నా.
టెక్నాలజీ అంటే బాబు సారు, బాబు సార్ అంటే టెక్నాలజీ అని మోడీ సారు బయట పెట్టిన సీక్రెటిని పరిశానయ్యంతా.
चंद्रबाबू जी टेक्नोलॉजी को लेकर के मेरी भारी तारीफ कर रहे थे, लेकिन मैं आज एक रहस्य बता देता हूं। जब मैं गुजरात में नया नया मुख्यमंत्री बना तो मैं बाबू हैदराबाद में बैठ करके किस किस प्रकार के इनिशिएटिव ले रहे हैं उसका बड़ा बारीकी से अध्ययन करता था और मैं उसमें से बहुत कुछ सीखता था और उसे आज मुझे लागू करने का अवसर मिला है, मैं लागू कर रहा हूं।
ఎండపూట ఎటన్నా పనివాడి టూ వీలర్ బండ్ల మీద బయటికి పోతే ఎట్లుంటుందో ఎరికే కదా. 10 నిమిషాలు ప్రయాణం కడితే పానం కింద మీద అవుతుంది. రోడ్డు పొంట చెట్లుంటే వాటి నీడలకెళ్ళి పోదామని చూస్తాం. ఇక సిగ్నల్ పడ్డప్పుడు 2 నిమిషాలు నిలబడితే మాడ వలిగేటట్టే కొడుతుంది ఎండ సల్లగుండా. ఇక ఏంటన్నా రైల్వే గేట్లు పడ్డకాడ గేటు తీసేదాకా నిలబడాలంటే వామ్మో, ఎండ దెబ్బకైతే పానం పోయినంత పని అవుతుంది. అగో జనాలకు గసొంటి తిప్పలు తప్పించేదందుకు ఎంత మంచి ఇకమత్ చేసిర్రో చూడు ఊళ్ళే.
ఆహా చూసిరా, రైల్వే గేటుకు రెండు దిక్కుల గ్రీన్ మ్యాట్ పందిర్లు ఎట్లేపిచ్చిర్రో. పెద్ద పెద్ద సర్వే కట్టెలు నాటిచ్చి గ్రీన్ మ్యాట్ చుట్టిచ్చి మంచిగా పందిర్లేసిర్రు ముద్దుగా. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మున్సిపాలిటీలో ఐడియా ఇది. మున్సిపల్ కమిషనర్ రామచంద్రారెడ్డి సార్ ఉండి తక్కువ ఖర్చుతోని గేటు కాడ గ్రీన్ మ్యాట్ల సల్వ పందిర్లు వేపించిండట. అంతకుముందు గేటు పడితే ఈ ఎండకు నరకం కానొస్తుండేనట. రోడ్ల మీద రెడ్ సిగ్నల్ 2-3 నిమిషాలు పడితేనే చక్కెర వచ్చినంత పని అవుతుంది. ఇక ఈ రైల్వే గేట్ల కాడ అయితే నెరీ అద్మానం ఉంటుంది. 5 నిమిషాలకెళ్ళి ఒక్కో పారి 2-3 బండ్లు అటు ఇటు పోయేదాకా 20-25 నిమిషాలు పడుతుంది. అందుకే రైల్వే గేట్ల కాడ వాళ్ళ తిప్పలు చూడలేక గీ ఉపాయం చేసిరట. ఇక ఇప్పుడు చల్లటి సల్వ పందిరి కింద ఎంతసేపు అయినా నిమ్మలంగా నిలబడుతురట ఓపికతోని. ఉపాయం అంటే గిట్లుండాలే, వీళ్ళ కడుపు చల్లగుండా అని పందిర్లేపించిన వాళ్ళని తారీఫ్ చేస్తున్నారు. అదట్లుందా? ఇక ఇజ్జూడుర్రి. వారే రోడ్డు మీద పందిరేసినట్టు రెండు దిక్కులకెళ్ళి చెట్లు చూసిర్రా ఎట్లా పెరిగినాయో. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం నర్సాపూర్ అనే ఊరికాడ గిట్లా పెరిగినాయి చెట్లు. ఊళ్ళకి ఎంటర్ అయ్యే కాడికెళ్ళి ఊరవతల దాకా మొత్తం ఇట్లనే పెరిగినాయి. 10 ఏళ్ల కిందట హరితహారం కింద నాటిన చెట్లట ఇవన్నీ. పచ్చగా చిక్కగా పెరిగి పెద్దగై ఎండపూట రోడ్డు మీద ప్రయాణం కట్టేటోళ్ళు జరసేపు ఆగి సెలవు తయారైనాయి.
గత 10 సంవత్సరాల కింద ఈ చెట్లు నాటడం జరిగింది రోడ్డుకి ఇరువైపులా. అవి మహావృక్షాలై మంచి నీడనిస్తున్నాయి. ఇక్కడికి రాగానే ప్రయాణికులు కొద్దిసేపు వాళ్ళ అలసట అంతా పోతుంది, ప్రశాంతంగా సంతోషపడుకుంటూ వెళ్ళిపోతారు.
నిజంగా చెట్ల ఇలువేందో గిసంటి టైంలోనే మంచిగా తెలుస్తుందిలే. అందుకే ఎవలో నాటిన చెట్ల నీడను మనం ఇవాళ వాడుకున్నట్టు మనం కూడా మొక్కలు నాటితే రేపటి నాడు అవి మనకు మన తర్వాత వాళ్ళకు కూడా నీడను పంచుతాయి గిట్లా.
ఈ తాప గాలి దుమారాలు, చెడగొట్టు వానలు, రాళ్ల వానలు శీతం వస్తున్నాయి వాళ్ళ. ఎందుకోగానే పెద్ద పెద్ద చెట్లు ఇరిగిపోతున్నాయి, కోతకొచ్చిన మామిడికాయలన్నీ రాలిపోతున్నాయి, పంటలు పాడైతున్నాయి, కళ్ళాలల్లో పోసిన కుప్పలైతే కొట్టుకపోతున్నాయి, కరెంటు తంబాలు కూలిపోతున్నాయి, రేకుల ఇండ్ల మీద ఉన్న రేకులు ఎగిరిపోతున్నాయి. ఇక అట్నే నిన్నగా మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కాడొచ్చిన గాలి దుమారం ఇంటి ముంగటున్న ఒక రేకుల టేలను ఏం చేసిందో చూడుర్రి.
గాలి దుమారాలు చెడగొట్టు వానలొచ్చి చెట్లు ఇరిగిపోవడు, తంబాలు కూలిపోవడు, రేకులు ఎగిరిపోవడు ఇదివరకు మస్తుగా చూసినాం. గానీ మంచిర్యాల జిల్లాలో నిన్న వచ్చిన గాలి దుమారం చాలా గమ్మత చేసింది. ఇగో వారిని టేలవై ఇల్లెక్కింది కదా, ఇంటి ముంగట పెట్టిన రేకుల టేలవై గాలి దుమారానికి ఇంటి మీదకి ఎక్కింది ఇట్లా. అసలే అది పెంకిటిల్లు పెద్ద సప్పుడు చేసుకుంటే ఎగిరి ఇంటి మీద పడేటాళ్లకు పిడుగు పడ్డంత సప్పుడు అయ్యేటాళ్లకు ఇంట్లోనోళ్ళ పానం జల్లుమన్నదట. ఆయంత ఇల్లు ఏడ కూలిపోతుందో అనుకున్నారట. కానీ అదృష్టం ఏం కాలే కాబట్టి గండం తప్పినట్టు అయింది. కన్నెపల్లి మండలం లింగాలలో నిన్న జరిగింది గిట్లా. జంపాల అంజన్న అనటాయని టేలనట ఇది. ఎంత గాడుపు వచ్చిందో గానీ టేలనే లేపకపోయి ఇల్లు ఎక్కిచ్చింది గిట్లా.
కన్నెపల్లి, నెన్నెల, చెన్నూరు, భీమారం, కోటపల్లి మండలాల్లో పెద్ద పెద్ద చెట్లే కూలిపోయినాయి. కళ్ళాలలో ఆరబోసిన వడ్ల కుప్పలు కళ్ళ ముంగటనే నీళ్ల పాలైనాయి. వందల ఎకరాల మామిడి తోటలలో కోతకొచ్చిన కాయలన్నీ రాలిపోయినాయి. నిమిషాలు నిమిషాల మీదనే మొత్తం ఆగమాగమే చేసిపోయిందట చెడగొట్టు వాన సల్లగుండా.
10th class పరీక్షలల్లో ఏ కేటగిరీలు, ఏ ప్లస్ కేటగిరీలు, డిస్టింక్షన్లల్లో పాస్ అయిన వాళ్ళంతా సంబరంతో గాళ్ళ తేలినట్టే ఉన్నారు కావచ్చు. అయితే గాళ్ళ తేలినట్టు ఫీలింగ్లో ఉండడు కాదు, నిజంగానే గాలి మూట దెక్కి గాళ్ళ చక్కర్లు కొట్టిర్రు వాళ్ళ. 10th క్లాస్లో 570 మార్కుల మీద తెచ్చుకున్న గీ 5గురు ఆడపిల్లలు అట్లానే వాళ్ళ సొంత ఖర్చులతోటి కాదు, మళ్ళా గీ సార్ ఇచ్చిన మాటతోటి ఆ ఛాన్స్ కొట్టేసిర్రు. 10th క్లాస్లో ఎక్కువ మార్కులు తెచ్చుకున్న వాళ్ళు ఎవరెట్లా సంబరాలు చేసుకున్నారో కానీ గీ 5గురు ఆడపిల్లలైతే గాలి మోటార్ ప్రయాణం చేసి సెలబ్రేట్ చేసుకున్నారు. బెంగళూరుకెళ్ళి హైదరాబాద్కి వచ్చి సిటీలో చూడవలసిన టూరిజం ప్లేస్లన్నీ తిరిగిర్రట. అట్లాని వీళ్ళ సొంత పైసలతోటి కాదు, అనంతపురం జిల్లా బెలుగప్ప మండలం ఎంఈఓ సార్ ఇచ్చిన మాట చేయబట్టి సర్కార్ బల్లే 10th class చదివేటోళ్ళల్లా ఎంతమందికి 570 మార్కుల కంటే ఎక్కువ వస్తే వాళ్ళందరికీ నా సొంత ఖర్చులతోటి విమాన ప్రయాణం చేపిస్తా అని మాటిచ్చిండట సారు. మండలంలో ఉన్న సర్కార్ బళ్ళన్నీ కలిపి 5గురు ఆడపిల్లలు సార్ చెప్పిన మార్కులు సాధించిర్రట. ఇచ్చిన మాట ప్రకారం 5గురిని గాలి మోటార్ ప్రయాణం చేపించిండన్నట్టు.
నిన్న నైట్ బెంగళూరుకి వచ్చామన్నమాట. నిన్న ఈరోజు మార్నింగ్ 6 ఓ క్లాక్కి ఫ్లైట్ బెంగళూరులో స్టార్ట్ అయింది. ఈరోజు హైదరాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యాం. మా ఏరోప్లేన్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా థ్రిల్లింగ్గా ఉంది, చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు ఎంఈఓ సార్ గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నాకు 10thలో 574 మార్క్స్ వచ్చాయి. అలాగే ఎంఈఓ సార్ గారు ఇన్ని మార్క్స్ వచ్చినందుకు 570+ వస్తే ఫ్లైట్కి పిలుచుకెళ్తానని చెప్పారు. అందుకు ఎలాగైనా ఫ్లైట్లో ఎక్కాలనే పట్టుదలతో బాగా చదువుకున్నాను.
కానీ 570 మార్కులు సంపాదించిన వాళ్ళంతా ఆడపిల్లలే ఉన్నారు. కనీసం ఒక్కలన్నా మగపిల్లగాడు లేడా బెలగప్ప సర్కార్ బల్లలో చదివేటోళ్ళ దాంట్లే? మగపిల్లగాళ్ళైతే చాలా వెనకబడుతున్నారు చదువులు మార్కులల్లా. ఇక అదేమో గాని మొత్తానికి మంచిగా చదువుకుంటే లైఫ్లో రెక్కలు కట్టుకొని ఎగరచ్చన్న ముచ్చటను నిజం చేసి చూపించిర్రి ఆడపిల్లలు. మంచిగా పంటలు పండించి మంచి దిగుబడి సాధించిన రైతులకు ఉత్తమ రైతుల అవార్డులను ఇస్తుంటారు ఎగసాయ శాఖ మంత్రులు. అయితే ఈ తాప ఎగసాయ మంత్రి సార్కే ఉత్తమ రైతు అవార్డు ఇవ్వాల్సి ఉంటుందేమో అనిపిస్తుంది. ఆగో అదేందంటారా? మరి సారు తోటల స్వయంగా పెంచిన మామిడికాయల దిగుబడి గట్లుందట. సారు తోటల వండిన మామిడి పండ్ల కోసం అరబ్ దేశాల వాళ్ళు ఎదురు చూస్తుర్రట. పారి సారు తోటల మామిడి పంటను మనం కూడా చూసేద్దాం.
అబ్బా, తోట ఇరగగాసింది కదా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం లింగాలపల్లిలో ఉన్న మామిడి తోట ఇది. ఈ తోటలో కాసిన కాయలకు అరబ్ దేశాలలో చాలా డిమాండ్ ఉందట. ఇంతకీ తోట ఎవరిదో తెలుసా? మన ఎగుసం మంత్రి తుమ్మల నాగేశ్వర సారథులు 5 ఎకరాల మామిడి తోట పెట్టి బంగినపల్లి, సువర్ణరేఖ, ఆల్ఫోన్సో, కేఎస్ఆర్, తోతాపూరి, హిమాయుద్దీన్, మాల్వాసింటి 15 తీర్ల మొక్కలు పెట్టి ఎప్పటికప్పుడు పురుగు ఊసి రాకుండా చీడపీడలు పట్టకుండా పిందె వడంగానే దానికి కవర్లు కాగితాలు కట్టించి మొక్కకు మొక్కకు నడుమ ఎంత గ్యాప్ ఉండాలో కనుక్కొని మరీ నాటిచ్చిండట సారు. ఈ అట్లా చేసినందుకే శితం వస్తుందట దిగుబడి. దిగుబడి వచ్చుడే కాదు, ఎగబడి ఎగబడి కొనుక్కపోతున్నారట బయట దేశాలకు ఎక్స్పోర్ట్ చేసే బేరగాళ్ళు. ఇక తోటలో పెట్టిన మామిడి పంటను చూసి సాటిస్ఫై అవుడే గాక ఏమేం పంటలు ఎట్లేస్తే గిట్టుబాటు అవుతుందో తోటి రైతులకు వివరంగా చెప్పుకొచ్చిండు ఇట్లా.
నీకు కోకో పంట వస్తుంది. ఇప్పుడు కోకో మనకు డిమాండ్ బాగుంది. దానికి మనం పెట్టుబడి పెట్టేది ఏం లేదు, మొక్క తెచ్చేసేస్తే సరిపోతుంది. దానికి కథ బంద్. ఈ దీనికి పెట్టే సరిపోతాయి. ముందు కొద్దిగా పెడతాం 2 ఏళ్ళు 3 ఏళ్ళు.
మరి యథా రాజా తదా ప్రజ అన్నట్టు ఎగుసం మంత్రి సారు మంచి పంటలు పండించి గిట్లా ఆదర్శ రైతు, ఉత్తమ రైతు అవార్డులు తీసుకుంటే ఇక సారును చూసి కతిమ రైతులు కూడా ఫాలో అవుతారు కదా. మరి తన చేతుల మీద ఉత్తమ రైతు అవార్డులు ఇచ్చే తుమ్మల సారు తనకు తానే అవార్డు ఇచ్చుకోవాల్సి వస్తుందేమో అనిపిస్తుంది. ఎంత మంత్రి అయినా సారు కూడా రైతే కదా. అందుకే సీఎం సారు చేతుల మీదంగా ఉత్తమ రైతు అవార్డు ఇప్పిస్తే బాగుంటుందేమో ఈ తాప కదా.
పోలీసోళ్లకు వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫిట్నెస్ పరీక్షలు పెడతారో పెట్టరో కానీ అప్పుడప్పుడు కొందరు దొంగ బద్మాషోళ్ళు మాత్రం పక్కా ఫిట్నెస్ టెస్టులు పెడుతుంటారు. ఇక అట్నే మహారాష్ట్ర నాసిక్ సిటీ పోలీసు వాళ్ళకు ఒక దొంగోడు పెట్టిన ఫిట్నెస్ టెస్టు ఎట్లున్నా చూసిరా పోర్రి.
పోలీసు వాళ్ళు అనేటోళ్ళు ఎనీ టైం ఫిట్నెస్ మెయింటైన్ చేయకుంటే వాళ్ళ కొలువులకు ఎంత డేంజరో ఎరక చెప్పే ముచ్చటే ఇది. పట్టుబడ్డ దొంగోని పట్టుకపోతుంటే పోలీసు వాళ్ళ కళ్ళు కప్పి కాదు, వాళ్ళ కండ్ల ముంగట చూస్తుండగానే సినిమా స్టైల్లో పరారైండు. పాపం పట్టుకుందామని ఎంటబడ్డ ఒక పోలీసు ఆయన కింద పడితే వెనకకెళ్ళి ఇంకో ఇద్దరు ముగ్గురు పరుగులు పెట్టినా బండేసుకొని చేజింగ్ చేసినా దొరకలేదట. మహారాష్ట్ర నాసిక్ సిటీలో మొన్న జరిగిన ఎస్కేప్ సీన్ ఇది. వాళ్ళ చేతులకెళ్ళి తప్పించుకోవాలని ముందే స్కెచ్ చేసినట్టుండు దొంగోడు. దోస్తుగాని బండి తయారు పెట్టంగానే పట్టుకున్న పోలీసులను అదిలిచ్చి రప్పున ఉరికొచ్చి కోతి దుంగినట్టే చెంగున బండి మీద దుంకి పరారైండు. చూడురు ఎంత షార్ప్ ఉండో వాడు. వాడు దుంకిన దుంకుడు చూస్తుంటే దొంగోడు పోలీసుల కంటే సూపర్ ఫిట్ ఉన్నట్టే అవపడుతుంది. దొంగతనాలకు బదులు జిమ్నాస్టిక్కో అథ్లెటిక్సో నేర్చుకుంటే ఒలింపిక్స్లో దేశానికి మెడల్స్ అన్నా వస్తున్నాయి కదరా దొంగోడా.
అవునా, నిన్ని అలా పెళ్లిలు దావతులల్లా రిటర్న్ గిఫ్ట్ల ట్రెండ్ నడుస్తుంది కదా. పేరంటానికి పోయినోళ్లకు కటోరలో, శంషలో, ప్లాస్టిక్ డబ్బాలో, ఎండితోని చేసిన దేవుళ్ళ బొమ్మలో ఇస్తున్నారు. అయితే సిద్దిపేటలో జరిగిన ఈ పెళ్లికి వచ్చిన అతిథులకు ఎంత ఎరైటీగా గిఫ్ట్ ఇచ్చిరో చూడరు పెండ్లోళ్ళు. పెండ్లికి పోతే విందు భోజనాలు తాంబూలాలతో పాటుగా రిటర్న్ గిఫ్ట్ల కల్చర్ మస్తు నడుస్తుంది కదా. ఎవ్వరికి నచ్చిన గిఫ్టులు వాళ్ళు ఇస్తుంటారు. ఇక అట్నే సిద్దిపేట సిటీలో ఉన్న ఒక ఫంక్షన్ హాల్లో మొన్న జరిగిన పెండ్లిలా ఏం గిఫ్టులు ఇచ్చిరో చూడుర్రి.
వల్లబోజు లతా బుజ్జిబాబులు వాళ్ళ బిడ్డ పెళ్లికి వచ్చిన గెస్టులందరికీ భగవద్గీత ఒయిలిచ్చిర్రు. మొత్తం 500 మందికి భగవద్గీత పుస్తకాలు పంచి వచ్చిన వాళ్ళందరికీ సర్ప్రైజ్ ఇచ్చిర్రు. అందరి మీద ఆ కృష్ణ పరమాత్మని దీవెనలుండాలని ఈ తీర్ల దేవుని మీదున్న ప్రేమను చూపెట్టుకున్నారు ఈ కుటుంబమోళ్ళు. రోడ్ల మీద ఏనన్నా చెత్తా చెదారం కానస్తే ఎవ్వలన్నా చీపిరి పట్టి సాఫ్ చేద్దామని చూస్తారా? కాల్వలనో చెరువులనో చెత్త కానస్తే అదంతా తీసేయాలని ప్రయత్నం చేస్తారా? అగో గట్లెందుకు చేస్తారు, అది మున్సిపాలిటీ వాళ్ళ పని, సర్కారు వాళ్ళు చేపియాల్సిన పని అంటారేమో. కానీ గో గీ బడి పిల్లలు గట్ల అనుకోలే, అది మన బాధ్యత అని అంటున్నారు. స్వచ్ఛ భారత్ నాడు లీడర్లు చేసినట్టు కాదు, స్వచ్ఛందంగా సొంత ఇంట్లో ఊడ్చినట్టు సాఫ్గా ఊడ్చి నీటుగా మార్చిర్రు మొత్తం. సత్యసాయి జిల్లా పుట్టపర్తిలున్న ఈశ్వరమ్మ హై స్కూల్లో చదివే స్టూడెంట్లు వీళ్ళంతా మొత్తం కలిపి 30 మంది. చిత్రావతి నది ఒడ్డుపొంటి పేరుకపోయిన చెత్తను సాఫ్ చేసి నదిలో చెత్తేయద్దని అందరినీ కోరుకుంటున్నారట.
ఇలాంటి పవిత్రమైన ప్లేస్ని, స్వామి తిరిగిండే చోటుని చాలా క్లీన్లీగా పెట్టుకోవాలనేది మా లక్ష్యము.
సరిగ్గా అదే యాళ్లకు అటుకెళ్ళొచ్చిన ఎమ్మెల్యే సింధూర మేడం వీళ్ళ శ్రమదానాన్ని చూసి షేక్ హ్యాండ్ ఇచ్చి మెచ్చుకుంది అందరినీ. ఏడ చదువుతున్నారు, ఎందుకు ఈ పని చేయాలని అనిపించింది మీకు అని అన్ని ముచ్చట్లు అడిగి తెలుసుకొని వీళ్ళ ఆలోచనకు పరిశానైంది. కానీ రోడ్డు మీద చెత్తుంటే మనకేంది, చెరువులో ప్లాస్టిక్ కవర్లు పడితే మనకేంది అనుకునేటోళ్లే కాదు, ఆ చెత్తకు ఇంకింత చెత్తను జమ చేసే మనుషులున్న ఈ జమానాల ఇసోంటి ఆలోచన చేసే పిల్లలుండుడే చిత్రం అనిపించబట్టింది. ఎండాకాలం సెలవులు రాగానే పిల్లలు పెద్దోళ్ళంతా కలిసి ఫ్యామిలీ టూర్లు వేస్తుంటాం కదా. మరి టూర్లు ట్రిప్పులు అంటే మీ మనుషులకేనా, మా జంతువులకు ఉండద్దా అనుకుందో ఏమో గాని పిల్లలను ఎంటేసుకొని ఎట్లా విలేజ్ ట్రిప్ వేసిందో చూడు రిగి గుడ్డేలుగు.
రెండు పిల్ల గుడ్డేలుగులు, ఓ పెద్ద గుడ్డేలుగు. తమిళనాడు రాష్ట్రం తిరుపత్తూరు జిల్లా కుతురుపెట్టాయి రాయన్ అనే ఊరికి టూర్ వేసినట్టే వచ్చి తిరుగుడు పెట్టినాయి గిట్లా. ఊరవతలనేమో ఈ పిల్లలు ఎంజాయ్ చేస్తుంటే ఈ పెద్దదేమో ఇళ్ళకు జొర్రింది. ఎదురే నాకు లేదు నన్నెవరూ ఆపలేరు అన్నట్టు ఎదురొచ్చిన ఇద్దరిని కలిసి ఇగో గీ ఇంట్లో జాక్కుందట. ఇక అడవి శాఖలకు ఫోన్ కొట్టిరు ఊరోళ్ళు. ఇక వాళ్ళు పెద్ద పెద్ద వలలు పట్టుకొచ్చి దబ్బున ఊరుకొచ్చి ఇంటి చుట్టూ కట్టి దొరకబట్ట చూసిరు గాని చిన్న తిప్పల పెట్టిందా ఈ పెద్ద గుడ్డేలుగు. ఇక లాస్ట్కు మత్తు సూదు కొడితే ఉరుకులాట తక్కువైనాక మెల్లగా దొరకబట్టి బోన్లేసిరు ఇట్లా అని కోపంతో మూలుగుడు పెట్టింది. ఇక ఆ రెండు పిల్లలు ఎటు పోయినాయో గాని ఆంధ్ర అడవిలోకి వచ్చిన దీన్ని పట్టుకపోయి మళ్ళా అదే అడవిలో ఇడిచిపెట్టిచ్చిరట. ఇక ఇటు ఏపీ అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం దొడగట్ట ఊరవతల చీకట్ల తిరుగుతున్న ఈ గుడ్డేలుగును చూడక బండి మీద పోతుంటే ఒక్కపారే ఎగబడి మీద పడ్డదట ఈ ఇద్దరి మీద.
దొడగట్ట నుంచి గొల్లపల్లికి పోయి వస్తుంటిమి. వస్తుంటే దొడగట్టుకు వచ్చి దాడి చేసింది ఊర్లోన, నడూర్లోన. నా మీద దాడి చేసినాక పక్క నుండి జనాలు వచ్చినారు. ఇంకో అతని మీద దాడి చేసింది. జనాలు వచ్చి పారిపోయింది.
పాపం ఇష్టం ఉన్నట్టు గీకి కొరికి పారిపోయిందట. అటుకెళ్ళి పోతున్న ఊరోళ్ళు చూసి దవాఖానలో చేర్పించిర్రు. మరి ఇట్లా ఊర్ల పంటి ఎందుకు వస్తున్నాయో, మందిని ఎందుకు పరిశాన్ చేస్తున్నాయో చెప్పేటందుకేమో వాటికి నోరు లేదా, మనకేమో వాటి బాధ అర్థం కాదా. తిండి నీళ్లు దేవులాడుకుంటూ వస్తుంటాయని అంటున్నారు జీవాల గురించి బాగా ఎరుకున్నోళ్ళు. అదే కరెక్ట్ అయితే ఈ ఎండాకాలం పూట అడవులకెళ్ళి బయటికి రాకుండా నీళ్లు తిండి సవలతు ఏర్పాటు చేస్తే బాగుండేమో అడవుల పంటి.
ఇవి స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.